హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చేసి తూప్రాన్లో ఉన్నా. తూప్రాన్లో వినాయకుని షెడ్డుకి వచ్చిన ఉండే. ఏ వినాయకుని చూసినా మస్తున్నాయి. చూడండి, వినాయకుని ఇట్లా బాగున్నాయి. మళ్ళీ నేను రేట్లు ఇట్లా కనుక్కుంటా ఎంత ఎంత ఉన్నాయో. ఇప్పుడు మనం అయితే ఒక వినాయకుని బుక్ చేసుకొని వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా మంచిగా ఉన్నాయి. చూడు మామ, వినాయకుడు ఎట్లున్నాయి, మస్తున్నాయి.
ఇంకా కొత్త కొత్త మొత్తం అయోధ్య, శివుడు.
చూడు మామ, ఇది చూడు.
అదే కొత్త కొత్త వచ్చినాయి అన్ని ఈరోజు ఈసారి.
అరే నిజంగా ఇప్పుడు ఒక వినాయకుని బుక్ చేసుకొని పోదాం మనం.
చేద్దాం.
అరే అక్కడ సైడ్ ఇట్లా మస్తు పెద్దవి ఉన్నాయిరా.
అందులో పెద్దవి ఉన్నాయి.
అన్నను పిలిచి రేట్లు ఎంత ఉన్నాయో అవి ఏమున్నాయో కనుక్కుందాం. మామ, అన్న వాళ్ళని కలుగుదాం, వినాయకులు ఎంత రేటు ఉన్నాయో బ్రో, రేట్లు ఎంత ఉన్నాయి ఒక్కొక్క వినాయకుడు?
కనుక్కుందాం.
ఒక్కడికంటే 8,000 నుంచి 45 దాకా ఉన్నాయన్న. చిన్నది పెద్దది మొత్తం అది మీడియం సైజ్ బట్టి ఉంటుంది రేట్లు.
మేము చిన్నప్పటి నుంచి చిన్న తీసుకుంటాం, జర రేట్ చూసుకుంటే అయిపోతుంది.
ఏం కాదన్న, మళ్ళీ నాకు కూడా ఆయిల్ పెయింట్ రెండు కలర్ ఉన్నాయి, ఆయిల్ పెయింట్ ధూళి పెయింట్ రెండు కలర్ ఉన్నాయి. అంటే ఆయిల్ పెయింట్ అంటే నార్మల్ కలర్ ఉంటుంది, ధూళి పెయింట్ అంటే ఎక్కువ కలర్ ఉంటుంది, ఎక్కువ రేట్.
మాకు ఎక్స్ప్లెయిన్ చేపిస్తావా?
అది ఒకసారి చూపెడతారండి.
ఈ వినాయకుడు, పెద్ద వినాయకుడు ఎంత ఉంటుంది ఒక్కొక్కటి?
ఇది 13,500 ఉంటుంది అన్న.
ఈ సైజ్ నుంచి స్టార్ట్ మన
ఇది ఒకటా?
ఈ స్టైల్ నుంచి షార్ట్ అంటే
దగ్గర.
లాస్ట్ ఇంకెంత పెద్ద సైజ్ ఉంది?
మనకు 3 నుంచి 12 దాకా ఉంది సైజ్, 12 ఫీట్స్ దాకా లాస్ట్ ఉంది.
ఇంకొక షెడ్ ఉంది అక్కడ కొంచెం.
ఇంకోటి పక్కన షెడ్ ఉంది, అది 12 ఫీట్స్, ఇది 4 ఫీట్స్.
ఈ రేట్ ఎంత ఇది?
ఇది 15,500 ఉంటుంది అన్న. ఫిక్స్ కాదు, మనం మాట్లాడితే ఏదైనా తక్కువ అవుతుంది, ఫిక్స్ అని చెప్తాను నేను.
లాస్ట్ ఎంత మనకు ప్రైస్?
లాస్ట్ అంటే మీరు మాట్లాడబట్టి ఉంటుంది అన్న, తక్కువ కూడా అయితే కానీ నేను కూడా లాస్ కావద్దు కదా అన్న. నాకు కూడా పనులు ఉన్నారు, మళ్ళీ వాళ్ళకు కూడా వెళ్ళాలి, జాగా కిరాయి కూడా వెళ్ళాలి, అన్నీ వెళ్ళాలి కదన్న. అది అన్నీ వెళ్తేనే మళ్ళీ నాకు కూడా అలా లాభం వస్తుంది. సంవత్సరం ఒక్కసారి వస్తుంది పండుగ నేనంటే ఇది
మేము ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఇన్నే తీసుకొని పెడుతుండే.
కరెక్టే అన్న, కానీ మీకు చూసి నేను ఎక్కువ చెప్తున్నా కదా, మీరు కూడా తీసుకుంటే తక్కువ చెప్తాను నేను చెప్తున్నా.
ఇప్పుడు సేల్ అయినా ఇంట్లో ఏమైనా?
సేల్ అయినా అన్న 50 దాకా అయినాయి, ఇంకా 200 పీసులు ఉన్నాయి టోటల్.
ఇది ఒక వినాయకుడిని రెడీ చేసానికి ఎంత టైం పడుతుంది?
ఒక్కటే అంటే ఒక 10 మినిట్స్, ఒక గంట పడుతుంది ఒక్కడంటే,
ఇంత పెద్ద వినాయకుడు ఇట్లా 1 అవర్లో అయిపోతుందా?
1 అవర్లో అయిపోతుంది.
ఇప్పుడు మీరే చేస్తారా బయట నుంచి తీసుకొస్తారా?
మేమే ఇస్తాం మొత్తం, పెయింటింగ్ వెయింటింగ్ మేమే ఇస్తాం.
మొత్తం పెయింటింగ్ అన్ని.
కానీ అచ్చులు ఉంటుంది, అచ్చులు ఏమంటే మా డాడీ వాళ్ళ మామ ఉంటాడా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తాం అచ్చు. ఒక్కరోజు కిరాయి 10,000 ఉంటుంది ఒక్కరోజు. అలా కూడా ఇప్పుడు నాకు వెళ్ళకపోతే మళ్ళీ నేను పని అది బొమ్మ ఎందుకు చేస్తాను చెప్పు ఒకటి.
అదే కరెక్ట్.
వన్ అవర్లో అయిపోతాయేమో.
1 అవర్ అయిపోతుంది.
ఎన్ని వినాయకులు మొత్తం చేసారు?
మేము ఈసారి 800 చేసినాం. 800, 800.
ఇది రెండు షెడ్లు, ఇంకొక ఏమైనా షెడ్ ఉందా?
4 షెడ్లు ఉన్నాయి నాది. ఒకటి తూప్రాన్, తర్వాత బైపాస్, చేగుంట, నర్సాపూర్. అవి 4 షెడ్ మనది.
బ్రో, ఈ రేట్ ఎంత ఇది?
ఇది 25,000 ఉంటుంది అన్న. ఇది 8 ఫీట్ ఉంటుంది. కానీ మోడల్ అలాగే, ఇది శివుని మోడల్ కదా.
అవును.
అంటే రామ్ మందిర్ కూడా సైజ్ తీసుకోడు కానీ శివుని టైప్ ఇది బొమ్మ.
బాగుంది చూస్తాను ఇట్లా. ఈ వినాయకుడు ఇట్లా అంత ఈ రేట్ ఎంత?
ఈ మొత్తం అంతే సేమ్ అన్న. ఒక్కడే మన నేను ఒక్కడే రేట్ పెట్టుకుంటా మొత్తం 25 అంటే 25 పెట్టుకుంటా. అలా కూడా తక్కువ అయితే నీకు రేట్లు. ఇది కూడా సేమ్ రేటు, ఈ బొమ్మలు కూడా సేమ్ రేటే. మీరు కావాలంటే నేను తక్కువ కూడా వేస్తాను మీకోసం బొమ్మలు, రేటు తక్కువ వేస్తాను.
మనం ఇది కూడా 8 ఫీట్లు ఉంటుందా?
ఇది కూడా 8 ఫీటే.
ఇది ఎన్ని ఫీట్స్ ఇది?
ఇది కూడా 8 అన్న.
ఇది 8 ఫీట్లేనా?
8 ఫీట్లు. ఇలాంటి మన ఖర్చులు చాలా ఎక్కువ వచ్చింది అన్న ఈసారి. అంటే
ఒక వినాయకునికి పెయింట్ వేసానికి ఎంత టైం పడుతుందో?
ఒక వినాయక అంటే ఒక ఫస్ట్ బాడీ చేస్తాం మేము. బాడీ తర్వాత అది, బాడీ తర్వాత ధోతి, ధోతి తర్వాత పళ్ళు వస్తుంది. ఇట్లా పళ్ళు వస్తుంది. ఇట్లా పళ్ళ, ఈ పళ్ళ తర్వాత ఇప్పుడు కొంచెం షేడింగ్ ఉంటుంది. షేడింగ్ అంటే అలా చాలా టైం పడుతుంది నాకు. ఒక వినాయక చేయడానికి ఒక గంట పడుతుంది నాకు. కలర్ వేయడానికి ఒక గంట పడుతుంది. ఇప్పుడు 800 వినాయకులు ఉన్నాయి, అది నువ్వు లెక్క పెట్టుకో ఎంత పడుతుందో. ముగ్గురం ఉన్నాం అంతే. మా పెద్ద అన్న జీవన్, చిన్న చిన్న మా బాబాయ్ కొడుకేమో ప్రకాష్ అన్న ఉంటాడు, ఆయన నర్సాపూర్లో ఉన్నాడు.
అవును.
తర్వాత పనోళ్ళు ఉన్నాడు అంతే. ముగ్గురం ఉన్నాం, ముగ్గురు నలుగురు ఉన్నాం అంతే. వాళ్ళే వేస్తారు ఇప్పుడు.
ఫినిషింగ్ ఇట్లా బాగుంది చూసాం ఇట్లా.
ఫినిషింగ్ మన చేత్తోనే ఉంటుంది మొత్తం. ఓన్లీ కలర్ ఏమో మనం కలర్ డబ్బాలు ఉన్నాయి, అవి మొత్తం బయట నుంచి చేస్తాం మనం. ఫినిషింగ్ మొత్తం చేతి నుంచి ఉంటుంది. నువ్వు అడిగితే నువ్వు తీసుకుంటే తక్కువ కూడా అవుతుంది. నీకు ఎంత కావాలో అన్ని నేను ఇస్తా, కానీ నాకు కూడా అలా లాభం రావాలి.
అదే అదే.
నేను కూడా 12 మంట అంటే ఈ గణపతికే మెయిన్ అంటే నా సీజన్ మెయిన్ ఇది. నాకు దీపావళి కూడా పైసలు రావు, అంటే విశ్వకర్మ కూడా రావు, కానీ మెయిన్ అంటే గణపతిలోనే.
అవునా?
ఇప్పుడు 13 రోజులు ఉన్నాయి, 200 గణపతి ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా అమ్మా నాకు అర్థమవుతలేదు.
ఇప్పటికి ఎన్ని ఎన్ని వెళ్ళి?
ఇప్పటికంటే 74 వెళ్ళిపోయినాయి మొత్తం. 274 పీసెస్ ఉన్నాయి. ఇంకా 200 చిల్లర ఉంటుంది పీసు. ఇప్పుడు అది పోవాలంటే 13 రోజులు ఎట్లా అమ్మా నేను అనుకుంటున్నది.
ఎంత తక్కువైనా ఎట్లయినా.
నేను ఎంత తక్కువైనా ఇచ్చేసా, కానీ నాకు కూడా అలా రేట్ రాకపోతే మళ్ళీ అది తక్కువ వేసా అని చెప్తున్నా నీకు, తక్కువ వేసి కూడా ఇచ్చేస్తా.
అదే అదే. నెక్స్ట్ షెడ్ పోదామా?
నెక్స్ట్ షెడ్ కూడా అంత పెద్దగా ఉన్నాయి అలా.
చలో.
అంటే 11 ఫీట్స్ 12 ఫీట్స్ గణపతి ఉన్నాయి. ఇంకా 9 8 గణపతి కూడా మోడల్స్ ఎట్లా ఉంటాయి చూపెడతా. అన్ని అలగ్ అలగ్ మోడల్, ఒక్కటి మోడల్ కాదు, రేట్ కూడా అలగ్ అలగ్ ఉంటుంది మొత్తం. అలా ఒకసారి రండి, నేను చూపెడతా.
ఇదంటే 8 9 ఉంటుంది అన్న. ఇది 25,000 ఉంటుంది. ఈ పెద్ద పీస్ ఇది.
అన్నీ ఒకటే సార్, అన్నీ ఒకటే రేటా లేకపోతే?
అన్ని ఈ మోడల్ అంటే మొత్తం ఒకటే రేట్ ఉంటుంది, 25,000.
ఇది గిట్లా రెడీ చేసానికి ఎంత టైం పట్టింది బ్రో?
ఇది మొత్తం కలర్ వేయడానికి నాకు, అంటే చేయడానికి నాకు ఒక గంట పట్టింది మొత్తం పీసే. కలర్ వేయడానికి కూడా అంతే టైం పడుతుంది, ఒక గంట పడుతుంది నాకు.
ఇది మొత్తం వచ్చేనా ఇదంతా?
ఇది మొత్తం వచ్చే బొమ్మ మొత్తం వచ్చి ఉంటుంది. కొంతమంది హైదరాబాద్ అంటే స్టాండ్లు అది పెడతారు, కానీ నా దగ్గర ఇట్లా ఉంటుంది, స్టాండ్ ఉంటుంది, ఇది ఉంటుంది, పిట్ట ఉంటుంది, నా దగ్గర స్టాండ్ ఉంటుంది. అంటే లేపనికి మనకి ఇబ్బంది కాదు.
పీటనే ఉంటుంది.
అవును.
ఆయన నూకాలి అవి చేయాలంటే ఇబ్బంది అవుతుంది, ఈ లేపనికి ఇబ్బంది కాదు మనకు. ఈజీ లేపి 2-3 అంటే ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు, ఇంకా నలుగురు లేపి పోవచ్చు, మనకు బండిలో పెట్టవచ్చు మనం. అది
ఇది అచ్చు ఇప్పుడు అచ్చు ఒక్కసారి పెడతాం కదా, నెక్స్ట్ టైం పని చేస్తుందా మళ్ళీ?
పని చేస్తే అది మనకు కావాలంటే పని చేస్తే, కానీ కస్టమర్స్ ఏమంటారంటే నాకు మళ్ళీ అది పోయినా సార్ మాలని చెప్తారు. అందుకని నేను వెరైటీ చేస్తా.
అంటే అచ్చు ఎక్కడికైనా కొనుక్కొస్తారు బ్రో మీరు?
అచ్చు అంటే నేను ఐదు నగర్ నుంచి తీసుకొస్తా,
ఒకటేసారి పని చేస్తుంది.
ఇప్పుడు మీరు చేసిన పీసులే 10-20 చేసిరు కదా, సేల్ అవుతాయా?
ఒక్కటి కాదు. సేల్ అవుతాయి అన్న, సేల్ అవుతాయి. మన కస్టమర్కి
ఏ ఒక్క చెట్లకి ఏమో అన్న అంత పీసెస్.
అదే అదే అదే.
ఒక షెడ్లో ఇయ్యం కదా, అంటే అలగ్ అలగ్ పీసులు ఉంటాయి, అలగ్ అలగ్ రేట్ ఉంటాయి. ఇది 22,000 ఉంటుంది ఇది పీసు. ఇది
ఇది
ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
మొత్తం ఇది 22 ఉంటుంది.
బాగుంది.
ఇక్కడ నుంచి మొత్తం 25 ఉంటుంది మొత్తం. మొత్తం
ఇది ఎన్ని ఫీట్స్ ఇది?
ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
ఇది 8 ఉంటుంది అన్న, 8 ఉంటుంది ఫీట్.
ఇదా
8 ఫీట్లు.
వినాయకుడు ఎన్ని ఫీట్స్ బ్రో?
ఇది లెవెల్ ఫీట్స్ ఉంటుంది, లెవెల్ ఫీట్స్ ఉంటుంది.
నువ్వేనా? ఎంత బ్రో ఇది?
ఇది 45,000 ఉంటుంది అన్న.
అవునా?
ఇలా కూడా ఫిక్స్ కాదు. ఇలా నేను కూడా అమ్మినా, నేను పీసులు ఇప్పుడు అమ్మినా. మాసాపేట దగ్గరికైనా కూడా వస్తాడు, మెదక్ దగ్గరికైనా వస్తాడు, కామారెడ్డి దగ్గర కూడా కస్టమర్ వస్తాడు నాకు. ఇక్కడ
మనకు డిస్కౌంట్ ఉంటుందిగా, మన వీడియోని చూసి వస్తే డిస్కౌంట్ ఉంటుందిగా.
డిస్కౌంట్ ఉంటుంది అన్న,
చేస్తామన్న డిస్కౌంట్.
ఉంటుంది డిస్కౌంట్ కంపల్సరీ ఉంటుంది. వీడియోని చూసి వస్తే సర్ప్రైజెస్. ఇది ఇంకా అలా మోడల్ సింహాసన్ అని చెప్తారు పేరు, సింహాసన్ బ్యాక్గ్రౌండ్.
ఇది
ఇదేమో బాజా అని చెప్తారు మనం. ఇది పెద్ద ఇంకా 9, అది 9 ఫీట్స్. ఇది 30,000 ఉంటుంది రేట్లో. ఇది కూడా నాకు చేయనిక చాలా టైం పడ్డది, కానీ సార్ పన్నులు ఎవరు లేదు నా దగ్గర, అందుకని వెళ్ళిపోయారు పన్నులు.
ఈ వినాయకుడు ఎంత బ్రో?
ఈ వినయ్ కూడా 45 సేమ్ మోడల్ అన్న.
సేమ్ మోడల్. దీనిలో బాగుంది చూసాను, ఇంత పెద్దగా ఉంది. దీనికి ఎన్ని అవర్స్ పట్టిందో?
దీని కూడా ఒక గంట పట్టింది కలర్ వేయడానికి, అంటే మనం తయారయ్యడానికి కూడా ఒక అర్ధ గంట ఒక గంట పడుతుంది.
హ్యాండ్ వర్క్ ఇంకా టైం ఎక్కువ పడుతుంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు వర్క్?
మేము 25 ఇయర్స్ నుంచి, అంటే మా డాడీది ఉంటుంది, మేము పెద్ద అంటే మా డాడీ, తర్వాత మా అన్న, తర్వాత నేను, మొత్తం మేము కలిసి చేస్తాం. మా
మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం సపోర్టే ఉంటుంది.
ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ ఉంటుంది నాకు. ఎవరు నేను
25 ఇయర్స్ ఎప్పుడైనా లాస్ వచ్చిందా?
లాస్ అంటే చాలా వచ్చింది అన్న. ఒక 10 ఇయర్స్ కూడా లాస్ వచ్చింది, ఒకసారి లాభం కూడా వచ్చింది, ఒకసారి ప్రాఫిట్ కూడా వచ్చింది, అట్లా వచ్చింది నాకు. కానీ ఇట్లా కాదు, మొత్తం లాభం రాలే నాకు.
లాస్ కూడా వచ్చింది నాకు, లాస్ కూడా అయింది.
ఇప్పుడు వినాయకులు మిగులుతాయి కదా, దాన్ని ఏం చేస్తారు నెక్స్ట్ టైం మళ్ళీ?
వినాయక్ మిగిలితే మళ్ళీ నేను వేరే షెడ్లో కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాను, వేరే షెడ్లో ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఇప్పుడు నాకు నర్సాపూర్ ఉంది, నర్సాపూర్ అయినా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు, ఇక అది డాడీ పైన ఉంటుంది. కానీ ఈడంటే మన తూప్రాన్ అంటే మీరు వినాయకులు ఇది వెళ్ళిపోతాయి అన్ని. నేను ఎట్లయినా.
బ్రో షాప్ పేరు ఏంది, లొకేషన్ ఇట్లా చెప్పు.
షాప్ పేరు అంటే మన గణపతి షెడ్ ఉంటుంది, మన మండల ఆఫీస్ గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది గణపతి షెడ్ అని. రెండు షెడ్లు ఉన్నాయి, చిన్న కావాలంటే చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి, పెద్ద కావాలంటే పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయి. 8,000 నుంచి 45 దాకా ఉన్నాయి. అలా కూడా తక్కువ చేసి ఇస్తారు కస్టమర్స్ వస్తే. మీరు ధూల్పేట పోయే బాబులు ఇక్కడ కొంటే నాకు రిక్వెస్ట్, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీకోసం. ఈడ కొంటే నాది కూడా మంచిగా, నేను కూడా లాస్ కాను, మీరు కూడా లాస్ కారు, అట్లని చెప్తున్నా మీకు కస్టమర్స్కి రిక్వెస్ట్.
ఇప్పుడు అట్లనే మీ నంబర్ ఇట్లా చెప్పు బ్రో.
నంబర్ చెప్తా, 99 9959080630, అంతే, అదే నంబర్ నాది.
మీ డీటెయిల్స్ అన్నీ చెప్పండి.
అరే మామ వినాయకులు ఎట్లున్నాయి రా, ధూల్పేట పోయి కొనే బదులు బస్ కిరాయి అన్ని వేస్ట్ ఖర్చు, ఇక్కడ తీసుకుని బెస్ట్ మామ.
ఇవి కూడా సేమ్ ధూల్పేటలు ఉన్నట్టే ఉన్నాయి. ఇన్నే తీసుకుంటే మనకు కూడా పోయిరాని ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు తక్కువ అయిపోతాయి.
ఈజీగా ఉంటుంది, పోనీకి రానికి తక్కువ అయిపోతుంది. మంచిగా ఉన్నాయి మామ వినాయకులు, మస్తు మస్తు పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి.
వినాయకులు మంచిగా ఉన్నాయి, నంది పైన కూర్చుంది, నించున్నాయి, ఇంకా దేవుని పైన కూర్చున్నాయి.
అరే నిజం అక్కడ అయితే ఎట్లుందిరా.
చాలా పెద్దగా ఉన్నాయి.
అరే ఈయనే తీసుకొని బెస్ట్ రా, మనల్ని అందరు చెప్పి తీసుకొని వస్తే అయిపోతుంది.
పెద్దగానే ఉన్నాయి, ఏం కాదు, మాట్లాడుకుంటే రేట్లు కూడా తక్కువ చేస్తారు.
రేట్లు ఇట్లా తక్కువ ఇస్తారు వాళ్ళు, ఎంతైనా లోకల్ వాళ్ళు అని మనకి తక్కువ చేపిస్తారు.
లోకల్ వాళ్ళు అయితే లోకల్ వాళ్ళు అని చెప్తామంటే మనం కూడా
అరే వినాయకుడు ఎంత మంచిగా ఉంది. ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం పక్కా చేయండి. చెప్పమ్మా నువ్వు ఇట్లా.
కామెంట్ పక్కా చేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఎలాంటివి కావాలంటే చెప్పండి, అలాంటి వీడియోలు తీస్తాం, మిమ్మల్ని ఎంజాయ్ చేపిస్తూ ఉంటాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై.